పవిత్రత, వినమ్రత, నిరహంకారం, నిమిత్త భావం, విశాల హృదయం, అమాయకత్వం, అవధుల్లేని ప్రేమ మనందరికీ ఇష్టమే. కానీ అలా తయారవ్వడం మన తరమా అనుకుంటాం. ఈరోజు జీవనంగా మలుచుకున్న ఒక మహాసాధ్వి జీవనగాథను విందాం. ఆ గుణాల పరిమళాన్ని ఆస్వాదించి మనదిగా చేసుకుందాం. అది పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం. ఎనిమిది సంవత్సరాల చిరుప్రాయంగల ఒక పసిబాలిక బ్రహ్మకుమారి సంస్థ వ్యవస్థాపకులైన ప్రజాపిత బ్రహ్మా బాబా సంపర్కంలోకి వచ్చింది. ఓం మండలి మహాయజ్ఞంలో పద్నాలుగు సంవత్సరాలు ప్రాపంచిక హద్దులకు అతీతంగా అజ్ఞాతవాసంలో సహజ ఆత్మానుభూతి, పరమాత్మ శివునితో సర్వ సంబంధాల అనుభూతి శిక్షణల అనంతరం బ్రహ్మబాబా ఆదేశాల అనుసారం దేశ నలుమూలల బ్రహ్మకుమారీ సంస్థ శాఖలు తెరిచేందుకు నిమిత్తమైన దాది హృదయమోహిని బాల్యకాలం నుండే అంతర్ముఖత, గహన శాంతి, ప్రేమ, శక్తుల అనుభూతులు చవిచూసిన మహాతపస్విని. సూక్ష్మవతన సందేశాలను తీసుకురాగల సందేశీ పుత్రిక. నూతన సత్యయుగ సృష్టి సుందర మనోహర దృశ్యాల సాక్షాత్కారం పొందిన మహాసాధ్వి. మానవులలో అంతర్గతంగా దాగి ఉన్న దివ్య గుణాలు, క్షమతలపై సంపూర్ణ విశ్వాసం కలిగిన దాదీజీ వాటిని కార్యరూపం దాల్చడంలో సంపూర్ణ సఫలీకృతులయ్యారు. అందరినీ తమవారిగా చేసుకునే విశాల హృదయం, వినయం, సకల మానవాళిపై ప్రేమతత్వం, స్వచ్ఛత, సంపూర్ణ పవిత్రత, అసాధారణ వ్యక్తిత్వం దాదీజీ సొంతం. దివ్య గుణాల పరిమళం దేశ విదేశాల్లో వెదజల్లి పరమాత్మ సందేశాన్ని నలువైపులా వ్యాపింపజేసింది. భారతదేశం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు అని మరోసారి రుజువు చేసింది. దాది హృదయమోహిని బ్రహ్మకుమారి సంస్థ ముఖ్య అధినేత్రి. దాది హృదయమోహిని ప్రేమతో దాది గుల్జార్ అని అందరూ పిలుస్తారు. పేరుకు తగ్గ వ్యక్తిత్వం వారిది. దాదీజీ అందరి హృదయాలను ఆకర్షించే ఒక సుగంధభరితమైన గులాబీ. ఎనభై ఐదు సంవత్సరాలుగా రాజయోగ సాధనకు తన జీవితాన్నే అర్పించిన తొంభై మూడు సంవత్సరాల దాదీజీ అందరి హృదయాలను గెలుచుకున్న మానవతామూర్తి, ఆధ్యాత్మికవేత్త, శాంతిదూతగా అంతర్జాతీయ ఖ్యాతి గడించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తేదీన ప్రజాపిత బ్రహ్మాబాబా తన సంపూర్ణ స్థితిని పొంది దేహత్యాగం చేసిన అనంతరం దాదీజీ పరమాత్మ శివుడు మరియు అవ్యక్త బ్రహ్మల సాకార మాధ్యమంగా పరమాత్మ అవ్యక్త పాలనకు తన శరీరాన్నే అంకితమునర్చిన మహాత్యాగి. క్షణకాల దర్శనానికే పరితపించిన ఆత్మలకు అరశతకం పాటు అలుపెరుగని సేవలతో కోటానుకోట్ల ఆత్మల జీర్ణోద్ధరణ గావించిన మహావిభూతి. అపర భగీరథుడై భస్మీభూత సగర పుత్రుల తరింపజేసిన నావికురాలు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరూహించెదరు? విధి విధానమును తప్పించుటకు ఎవరు సాహసించెదరు? అరశతకం అలుపెరుగని ఆ వసంత కోయిల నేడు గొంతు విప్పనంటోంది. పాడింది చాలులే అని మూగబోయింది. పరమాత్ముని దృష్టితో సృష్టి పరివర్తన చేసిన ఆ కనులు రెప్ప తీయనంటున్నాయి. ఇంకా చేయాల్సింది ఏముందిలే అని మీరనుకోవచ్చు. కానీ దాదీజీ, మా దాహం తీరనిది. దానికి ఒక హద్దు ఉండాలిగా. అవునులే, నిన్నెవరు ఆపగలరు? ఎవరో అన్నట్లు ఎవరి రచన ఇంత సుందరమైనదో ఇక వారెంత సుందరమైన వారో. దాదీజీ, మీ యాత్ర సఫలం. దాదీజీ, మీ యాత్ర సఫలం, సంపూర్ణం. మీ రుణమెలా తీర్చుకోము? మీ అడుగు జాడల్లో నడిచి మీ పేరు ప్రఖ్యాతి చేయడం తప్ప. నోరు పెగలని బ్రాహ్మణలోకం గుండె గొంతుకలో దిగమింగి మౌనంగా నీరాజనాలు అర్పిస్తుంది.
Om Shanti.